Welcome back అండి. Welcome to Naidu Study Circle. Naidu Study Circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. So Jawahar Navodaya Vidyalaya sixth class entrance exam సంబంధించి లాస్ట్ డేట్ అనేది మరలా ఎక్స్టెండ్ చేశారండి. సో ఒకసారి ఆ ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఇప్పటి వరకు కూడా ఎవరైనా సరే అప్లికేషన్ పెట్టకపోతే ఎప్పటికైనా సరే మీరు అప్లికేషన్ అనేది పెట్టండి. సో మరలా చెప్తున్నాను, సీటు వస్తుందా రాదా అనేది సెకండ్ థింగ్ అండి. ఫస్ట్ అప్లికేషన్ అనేది అంటే I mean entrance ఎగ్జామ్కి ఏదైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ అప్లికేషన్ ఉందో అప్లై చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ అప్లై చేయండి. ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. చాలా అద్భుతమైనటువంటి స్కూల్స్ ఇవి. సో మధ్యతరగతి ప్రజలకి చాలా చాలా అవకా అంటే అవసరమైనటువంటి స్కూల్స్ ఇవి. ఓకేనా? సో మరి చూద్దాం ఎప్పటి వరకు ఎక్స్టెండ్ చేస్తారో చూద్దామండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే క్లిక్ here for registration అని చెప్పేసి ఇచ్చాడు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే, ఓకే, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇదిగోండి ఎక్స్టెండ్ చేశారు ఇక్కడ వరకు కూడా. మనకి ఎక్కడి వరకు సార్ అంటే twenty seven August twenty seven వరకు కూడా మనకి ఎక్స్టెండ్ చేయడం అనేది జరిగిందండి. సో డేట్ అనేది ఇది సెకండ్ టైము ఎక్స్టెండ్ చేయడము. సో మరి దీంతో లాస్ట్, మరి ఇంకా ఎక్స్టెండ్ చేయరు. సో ఇప్పుడు కూడా మిస్ అయితే మరి ఎక్స్టెండ్ చేసే అవకాశం అనేది లేదు. సో మీరు అందరూ ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. సో ఈ ట్వంటీ సెవెన్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికీ కూడా చాలామంది ఓబీసీ సర్టిఫికేట్ చేయలేదు సార్ అని చెప్పేసి సాకు చెప్పేసి అప్లై చేయలేదు, ఇప్పుడైనా చేసుకోవచ్చు. సో ఓబీసీ సర్టిఫికేట్ లేకపోయినా సరే యాక్సెప్ట్ చేస్తుంది అప్లికేషన్ అనేది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఓకేనండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి కోర్సెస్ కావాలి అంటే మా app Naidu Study Circle Vizianagaram అని గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఇన్స్టాల్ చేసుకోండి. ఓకేనండి, thank you. So రేపటి నుంచి ఇండిపెండెన్స్ డే ఆఫర్స్ రన్ చేస్తామండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే సో రేపు, ఎల్లుండు, అవతలాడు ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ డేస్లో మనం మన యాప్లో ఆఫర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆఫర్స్ పైన మరొక వీడియో మేము చేస్తాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు stay tune to Naidu Study Circle. Thank you.